అబద్ధాలని అసత్యాలని నిస్సిగ్గుగా ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి అని చెప్పుకునే వాళ్ళు, ఆయన పేరు తీసుకోవడం కూడా నాకు అంత సబబు కాదు, కానీ తీన్మార్ మల్లన్న అనేవాడు ఈ రాష్ట్రం గత పది సంవత్సరాల్లో ఉన్నప్పుడు ఎలక్ట్రిసిటీ బోర్డులో ఇరవై ఆరు ఇరవై ఏడు మంది ఉద్యోగస్తులను అక్రమంగా ఇచ్చినట్టు, అందులో పల్లా రాజేశ్వర రెడ్డి భార్య నీలిమ కూడా ఉన్నట్టు అని చెప్పేసి నిన్న మొత్తం మాట్లాడడం జరిగింది. నా భార్య పేరు నీలిమ. ఆమె పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇంటర్మీడియట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ మార్క్స్తో, అంటే ఫస్ట్ ఇయర్లో వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ, సెకండ్ ఇయర్కి వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీలో టాప్ ర్యాంక్ స్టూడెంట్గా పాస్ అయింది. తర్వాత ఆనాటి ఆంధ్రప్రదేశ్ ఎంసెట్లో ఏడు వందల పద్నాలుగు ర్యాంక్ వచ్చి స్టేట్ టాప్ ర్యాంక్లో ఒకరిగా ఉన్నారు. ఆ తర్వాత జరిగిన ఆనాడు ఏపీఎస్సిబి అని చెప్పేసి బోర్డు ఉండేది. ఏపీఎస్సిబి బోర్డు నిర్వహించిన ఎగ్జామినేషన్లో ఏఈ ఎలక్ట్రికల్లో సెలెక్ట్ అయిపోయి పంతొమ్మిది వందల తొంభై రెండు జూలైలో ఆమె అపాయింట్మెంట్ అసిస్టెంట్ ఇంజనీర్గా ఏపీఎస్సిబిలో జరిగింది. ఆ తర్వాత తొమ్మిది సంవత్సరాలకు రెండు వేల ఒకటి నవంబర్లో ఆమె అసిస్టెంట్ డివిజన్ ఇంజనీర్గా ప్రమోషన్ వచ్చింది. ఆ తర్వాత రెండు వేల పదిహేను జనవరిలో డివిజనల్ ఇంజనీర్గా ఆమెకు ప్రమోషన్ రావడం జరిగింది. అంటే నైంటీ టూలో అసిస్టెంట్ ఇంజనీర్ అయితే ఆనాడు తెలంగాణ ఉద్యమం లేదు, లేకపోతే ఏ పార్టీలో అధికారంలో లేవు, టీఆర్ఎస్ లేదు, లేకపోతే ఇంకెవరు లేరు. ఆ తర్వాత రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యమం కూడా అప్పుడే మొదలవుతున్న సందర్భంలో అప్పటికే ఏడీ అయింది. ఆ తర్వాత తను అనేక ప్రాంతాల్లో ఏఈగా, ఏడీగా, డిఈగా పనిచేసింది. సిటీలో విద్యుత్ సౌధలో, ఎర్రగడ్డలో ఉండే ఆఫీసులలో, కల్వకుర్తి మహబూబ్ నగర్ సంబంధించిన కల్వకుర్తిలో, మిర్యాలగూడలో పనిచేస్తున్నప్పుడు సిక్స్ మంత్స్ డెప్యుటేషన్ కూడా సెక్రటరియట్లో పనిచేసింది. ఇది తన ముప్పై సంవత్సరంల జీవితంలో దరిదాపుగా ఒక పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు మాత్రమే పనిచేసి, ఆ తర్వాత తను లీవ్ పెట్టినప్పుడు కూడా శాలరీ తీసుకోకుండా లీవ్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నవంబర్ పంతొమ్మిదో తారీఖున విఆర్ఎస్ తీసుకోవడం జరిగింది. రెండు వేల పదహారు నుంచి ఇరవై వరకు మొత్తం శాలరీ తీసుకోకుండా లీవ్ పెట్టుకొని రెండు వేల ఇరవైలో విఆర్ఎస్ తీసుకోవడం జరిగింది. ఇది క్లుప్తంగా ప్రెస్ మిత్రులందరికీ కూడా ఆమె జాయిన్ అయిన ఏఈగా ఎప్పుడు జాయిన్ అయినరు, ఏడీగా ఎప్పుడు ప్రమోషన్ వచ్చింది, డిఈగా ఎప్పుడు ప్రమోషన్ వచ్చింది, ఏ రోజు డెప్యుటేషన్ వచ్చింది, ఏ రోజున మొత్తం తను వాలంటరీ సర్వీస్ రిటైర్మెంట్ తీసుకున్న అన్ని విషయాలు కూడా మీ మిత్రులు మత్తు మన మిత్రులందరికీ కూడా ఇప్పుడే మీకు వాట్సాప్ ద్వారానే మొత్తం పంపించడం జరుగుతుంది. ఒక టాప్ ర్యాంక్ స్టూడెంట్ అయిపోయి వామపక్ష విద్యార్థి నాయకురాలుగా ఆనాడు ఉండి, ఇక్కడ ఉన్న అనేక మంది విద్యార్థి నాయకులకు కూడా తెలుసు, ఆ విధంగానే మేము మ్యారేజ్ చేసుకోవడం కూడా జరిగింది. ఇవాళ తను సీఈఓగా ఉన్న అనురాగ్ యూనివర్సిటీలో రెండు వేల మూడు వందల మంది ఎంప్లాయీస్ ఇలా సంస్థలో పనిచేస్తూ ఉన్నారు. నైన్టీన్ నైన్టీ ఎయిట్లో మేము ఈ విద్యా సంస్థలు పెడితే ఈ ఇరవై ఐదు సంవత్సరంలో ఒక్క నెల కూడా తప్పకుండా ప్రతి నెల ఐదో తారీఖు మాత్రమే ఇప్పటి వరకు కూడా జీతాలు పే చేస్తున్నాం. ప్రతి ఎలిజిబుల్ ఎంప్లాయీకి పిఎఫ్ కానీ లేక ఈఎస్ఐ కానీ లేక ఇతరత్ర ఏదైతే స్టాట్యూటరీ ఉన్నాయో అవన్నీ కూడా పే చేస్తున్నాం. అటువంటి అన్ని విద్యా సంస్థలు, అనురాగ్ విద్యా సంస్థలకు తను సీఈఓగా ప్రస్తుతం ఉన్నది. ఆనాడు విద్యార్థి నాయకురాలుగా, ఆ తర్వాత గవర్నమెంట్లో లేకపోతే కార్పొరేషన్లో ఎంప్లాయీగా, ఆ తర్వాత లీవ్ పెట్టి లేకపోతే రిజైన్ చేసి నేను ఫుల్ టైం పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత తను మొత్తం కూడా యూనివర్సిటీ విద్యా సంస్థలు ఉండడం జరిగింది. తన మీద కూడా తను దొంగతనంగా ఈ ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చినట్లు, తను కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రిజైన్ చేసి పారిపోయినట్టు మాట్లాడుతున్న తీన్మార్ మల్లన్న ఖచ్చితంగా అతని మీద డిఫమేషన్ కేసు వేస్తున్నాం. ప్రతిరోజు ఇప్పటికే నా మీద రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయాడు. రెండు వేల పదిహేనులో కాంగ్రెస్ అభ్యర్థిగా, రెండు వేల ఇరవై ఒకటిలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా, మరలా రెండు సార్లు ఓడిపోయిన నేపథ్యంలో ఎమ్మెల్యేగా నేను జనగామలో పోటీ చేస్తుంటే ప్రతిరోజు నా మీద వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే కూడా అతను ఎక్కడికైతే వచ్చి మాట్లాడిండో అక్కడ ప్రజలు నాకు ఎక్కువగా ఓట్లు మెజార్టీ చేయడం జరిగింది. మరలా ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికలకు నోటిఫికేషన్ రాగానే నా మీద, మా కుటుంబం మీద, మా యొక్క విద్యా సంస్థల మీద, మా పార్టీ మీద, అందరి మీద కూడా ఇష్టం వచ్చినట్టు తూలనాడుతూ మాట్లాడుతూ కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా, వాడు వ్యక్తిగతంగా ఉంటే మేము పట్టించుకునే వాళ్ళం కాదు, ఇలా కాంగ్రెస్ పార్టీ మాటగా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నాడు కాబట్టి మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజావాణిలో అతనికి వ్యతిరేకంగా ఆ ప్రాంతంలో ఘట్కేసర్ కానీ మేడ్చల్ ప్రాంతంలో ప్రతి బిల్డర్ దగ్గరికి వెళ్ళి ఏ విధంగా మొత్తం డబ్బులు వసూలు చేస్తూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నన్ను వసూలు చేయమని చెప్పేసి ప్రజావాణిలోనే కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద ఈ ప్రభుత్వం తీసుకున్న చర్య ఏమిటి?
రెండో అంశం, మా కాలేజీలో ఉన్న ప్రాంతానికి వచ్చి ఇవాళ వాళ్ళ తమ్ముడు విజయాన్ని పంపించి ప్రతిరోజు కూడా మీరు ఇక్కడ ఈ ల్యాండ్లో వాళ్ళ ఇష్యూ ఉంది, వీళ్ళ ఇష్యూ ఉంది, సెటిల్ చేస్తావా లేదని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నాడు. రోజు ప్రతిరోజు కూడా మా ఎంప్లాయీస్ని బెదిరిస్తూ, తూలనాడుతూ, అసభ్యకరంగా మాట్లాడుతూ చేస్తున్నాడు. మా సంస్థలు ఇవాళ బ్రౌన్ ఫీల్డ్ యూనివర్సిటీగా అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది. అన్ని రకాల రిజర్వేషన్స్ ఉన్నాయి. ప్రభుత్వమే ఆనాడు రెండు వేల ఉన్న ఇరవై సీట్లకు కానీ వాటికి ఫీజు ఫైనల్ చేసింది. అడ్మిషన్ పాలసీ కూడా బ్రౌన్ ఫీల్డ్ యూనివర్సిటీ ప్రకారమే నడుస్తున్నాయి. ఇవాళ ఒకవైపున ఇటువంటి అధికార ప్రతినిధులను చెప్పుకునే కాంగ్రెస్ అధికార ప్రతినిధులు ఈ విధంగా అసత్యాలు అప ప్రచారం చేస్తుంటే, మరికొంతమంది కాంగ్రెస్ నాయకులు వచ్చి మేము మొత్తం కూడా రోడ్లను తీసేస్తామని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. ఇంకొంతమంది మాకు డబ్బులు ఇస్తారా ఇయ్యరా, లేకపోతే మీ కన్స్ట్రక్షన్స్ కానీ ఇవన్నీ చూస్తాం, కాంగ్రెస్ పార్టీ వచ్చిందని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నారు. ఇక నియోజకవర్గంలో అయితే ఓడిపోయిన అభ్యర్థి చుట్టే పోలీస్ యంత్రాంగం మొత్తం ఉంటుంది, రెవెన్యూ వ్యవస్థ మొత్తం ఉంటుంది. అతను ఓడిపోయిన అభ్యర్థి నిన్న మా కొమురవెల్లి మల్లన్న ఎగ్జిక్యూటివ్ ఎవరైతే ఈవో ఉంటాడో అతన్ని నన్ను నన్ను కూడా ఇవాళ పైకి పిలిచినందుకు మొత్తం కూడా ఆయన్ని తిట్టడం, బూతులు తిట్టడం జరిగింది. అంటే వ్యవస్థ ఎక్కడికి పోతున్నది? ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. పార్టీలు వస్తూ ఉంటాయి, పో పార్టీల ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కేంద్రంలో కూడా ఇప్పటిదాకా అనేకం వచ్చినాయి. కానీ దురదృష్టవశాత్తు ఈ విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నంత ఇవాళ అసత్య ప్రచారాలు కానీ, అడ్డగోలు వాదనలు కానీ, అందరినీ బెదిరించడం కానీ ఇంతవరకు ఎవరు చేయలే. ఇవాళ ఖచ్చితంగా వాటి మీద చట్టపరంగా మేము ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. అంతేకాకుండా నా భార్య మీద ఏ విధంగానైతే ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పేసి మాట్లాడుతుండో, ఆ అది కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా మాట్లాడింది కాబట్టి కాంగ్రెస్ ఎంక్వైరీ చేసుకొని ఒకవేళ ఏదైతే నిజానిజాలు తెలుస్తుందో దాని మీద వారిని చర్య మీద తీసుకుంటారా, లేకపోతే క్షమాపణ కాంగ్రెస్ పార్టీ తరఫునే క్షమాపణ చెప్తారా, చెప్ప చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.